మనుష్య కుమారుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యాకాశంలోకి వచ్చినటువంటి సమయం సందర్భం లోపల, మనందరినీ కూడా స్వీకరించేటువంటి సమయం సందర్భం లోపల, ఈ గొర్రె గొల్లవాడు గొర్రెలను మేకలను వేరుపరిచినట్టుగా దేవాది దేవుడు మనల్ని కూడా వేరుపరుస్తాడు. భూమి ఆకాశములు పుట్టినది మొదలుకొని నా తండ్రి అయిన యెహోవా చేత ఆశీర్వదించినటువంటి నా ప్రజలారా, ఇదిగో కుడివైపునకు గొర్రెలను ఎడమవైపునకు మేకలను వేరుపరిచినట్టుగా దేవుడు వేరుపరుస్తాడు. ఈ వేరుపరిచినటువంటి సమయం లోపల ఈ వేరుపరిచేటువంటి వారిని ఎలాంటి వారిని ఎలాంటి వారిని వేరుపరుస్తాడు అనగా, నేను నాకు ఆకలి అయినప్పుడు నాకు ఆహారం పెట్టి తిరిగి, నేను వస్త్రములు లేకుండా దిగంబరిని అయినప్పుడు నాకు వస్త్రములు ఇచ్చి తిరిగి, ఇదిగో నేను పరదేశిని అయినప్పుడు నన్ను చేర్చుకుంటే, నేను రోగిని అయినప్పుడు నన్ను చూడవచ్చి తిరిగి అని ఇలాంటి మంచి కార్యములను మంచి కార్యములను మంచి పనులను చేసిన వారందరినీ కూడా దేవుడు కుడిపక్క నిలబెట్టుకొని దేవుని చేత ఆశీర్వదించినటువంటి ప్రజల నిమిత్తమై ఎప్పుడో సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యం నిమిత్తమై వారిని పోగు చేసుకుంటాడు. అయితే అప్పుడు అంటారు, ఈ మంచి మంచి పనులు చేసిన వారందరూ, ఈ అనేకులకు సహాయకరంగా ఉన్నవారు అటువంటి వారందరూ, అయ్యా ఎప్పుడు నీవు దిగంబరివైంటివి, ఎప్పుడు నేను నీకు బట్టలు ఇచ్చి తిని, ఎప్పుడు నీవు ఆకలి కొంటివి ప్రభువా, ఎప్పుడు నీకు అన్నము పెట్టి తిని, ఎప్పుడు నీవు పరదేశివైంటివి, ఎప్పుడు నేను నిన్ను చేర్చుకుంటుని అని అడిగినటువంటి సమయం సందర్భం లోపల మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి జవాబు, మీ సహోదరులలో మిక్కిలి అల్పుడుగా ఉన్నటువంటి ఒకనికి ఈ కార్యం చేస్తిరి గనక నాకు నువ్వు చేసినట్టే. ఇది చేయాల్సిన పని. ఇది ఒకడు తింటూ తింటూనే ఉంటా అంటాడు, దేవుని మందిరంలో కూకోనే వాడు తింటూనే ఉంటా అంటాడు. కనీసానికి పేద ప్రజలు, దూర ప్రాంతాల నుండి వచ్చిన వారు, అన్నీ ఉండి కూడా దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వారు, ఏమీ లేని వారు వచ్చినప్పుడు కనీసానికి వాడు తినకుండా కూడా కనీసానికి ఒక బుక్కెడు అన్నం తినిపోమనేటువంటి మినిమం కామన్ సెన్స్ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి వాడు ఉంటాడు. ఒరే సాటి మనిషికి నువ్వు తినేటప్పుడు కొంచెం ఒక బుక్కెడంత అన్నం, నువ్వు నాగలి దున్ని ఓ నువ్వు నీ తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తిని పట్టుకొచ్చుకుని పెట్టమనట్లేదు కదా. దేవుని మందిరము సకల సమృద్ధి చేత నింపబడినప్పుడు, ఆహారం మందిరంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి ప్రజలను దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారే కానీ, దగ్గర వారే కానీ, ఉన్నవారే కానీ, లేని వారే కానీ, నువ్వు వారి ఎదురుగా కూకుని తింటావు అని కనీసానికి ఒక బుక్కడి భోజనం చేసి పొమ్మని అనవు. మినిమం ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి మూర్ఖమైన పరిస్థితిలో ఉన్నావు. మరి నీలాంటి వాడిని రేపు ప్రభువు రాకడ దినమందు, ప్రభువు దినమందు నువ్వు మేకవే, నిన్ను మేకను వేరుపరిచినట్టుగా వేరుపరుస్తాడు. నువ్వు దిక్కులు చూసుకుంటా నీ పొట్ట నింపుకోవడమే, గొంతుక దాకా ఆచదాకా తినడమే నీ పని. అందుకే బిడ్డలారా, పొరుగు వానికి కనీసానికి ఒక బుక్కెడంత భోజనం, ఇది మానవత్వం. మానవత్వాన్ని చూపెట్టమంటున్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
అందుకే లోకము పుట్టినది మొదలుకొని ప్రభువా మేము ఎప్పుడు చేసితిమి అని అడిగినప్పుడు ఇప్పుడు చేసి ఉన్నారు, మిక్కిలి అల్పునికి చేస్తే నాకు చేశానని చెప్పాలి. అంతేగాని చూస్తూ చూస్తూ కూడా దిగంబరి అయిన వాని కనీసానికి ఒక వస్త్రము సహాయం చేయలేని స్థితి, ఆహారం తినడానికి ఉండి పారేస్తాము కానీ ఒక పక్కోనికి బుక్కడంత ఆహారం పెట్టలేని పరిస్థితి, పరదేశీ అయి పాప దిక్కులేని దీనులు దరిద్రుంటే వారిని కనీసం చేర్చుకోలేని పరిస్థితి. ఇగో ఎవడైనా కనీసం రోగి అయినప్పుడు నేను వెళ్ళను, నేను వెళ్ళను, నాకు వచ్చారు నేను వెళ్ళను, నీవు కొలుచు కొలత చొప్పుననే నీకును కొలవబడును. ఇక వానికి నీకు తేడా ఏమున్నది? వాడు మూర్ఖుడై నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు వాడు రాలేదు. ఇంకా నువ్వు అంతకంటే రెట్టే రెండంతల మూర్ఖునివై మూర్ఖురాలువై నాకు వచ్చిందిరా నేను ఎందుకు పోతా అనుకున్నావు, నీకు నీకు డబల్ అన్నట్టు ఇక. అందుకే బిడలారా, తనను తాను తగ్గించుకొని వాడు హెచ్చించబడును అన్నాడు. తగ్గించుకొని సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడు. కీడుకు ప్రతికీడు చేసేనని ఓ విర్రవీగకండి. సమాధానాన్ని వెతికి దానిని వెంటాడండి. ప్రతి వానికి సాయం తోచినంత నీకు కలిగిన దాంట్లో ప్రభువుకు చేసినట్టే. ఒక మిక్కిలి అల్పునికి, ఒక బీదవానికి, ఒక దరిద్రునికి చేస్తే మన ప్రభువుకు చేసినట్టే. రాకడ దినమందు గొర్రెలను వేరుపరచుకున్నట్టుగా మనల్ని వేరుపరచుకొని నా బిడ్డలు ఒక అల్పునికి చేశారు, నాకు చేసిన ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి జీవించండి. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో, దేవుని యొక్క పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోవడానికై మంచి మంచి పనులను చేస్తూ దేవుని మహోన్నతమైనటువంటి దేవుని గుణలక్షణాలను లోకంలో వారికి కనపరచండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడే నడిపించును గాక. Amen, amen, amen.